హలో అండి అందరికీ, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ముందుగా అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. మన బ్లౌజ్ కటింగ్లో హ్యాండ్స్ అనేది ఫస్ట్ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఇదైతే కరెక్ట్గా సరిపోతా ఉందన్నమాట. హ్యాండ్ కూడా ఇంతే పెట్టమన్నారు. ఇంకా హ్యాండ్ పొడవు ఎంత ఉందో హ్యాండ్ అంత పొడవు అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి, తర్వాత చంక కింద డౌన్ ఇక్కడికి వచ్చిందండి. దీన్ని ఈ విధంగా ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నుంచి కొంచెం అంటే కొంచెం లోతు, హ్యాండ్ లోతు, ఈ లోతు అనేది కంపల్సరీ తీసుకోవాలి అండి. లేదంటే ఫ్రంట్ సైడ్ గోడలు వస్తాయి అన్నమాట ఇక్కడ, సరేనా? ఇలా ఇది హ్యాండ్ కటింగ్. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఏ విధంగా కట్ చేస్తానో చూడండి. చాలా అంటే చాలా సింపుల్ అండి అసలుకి బ్లౌజ్ కటింగ్ అయితే. నేను చెప్పే పద్ధతిలో కట్ చేశారంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. కింద ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కూడా గీసేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తీసేసుకున్నారంటే నీట్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, నాకు ఇక్కడ రోడ్డు పక్కనేనండి, అందువల్ల సౌండ్స్ అయితే ఎక్కువ వస్తుంటాయి, సర్దుకోండి. ఇదిగోండి ఇలాగా దీన్ని బట్టి చెస్ట్ లూజ్ ఇక్కడ ఇలా తీసుకుంటాను అనమాట. చెస్ట్ లూజ్ అయితే ఈ విధంగా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు బ్యాక్ టక్స్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర వరకుగా మనం బ్లౌజ్ పొడవు అయితే తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది, సరేనా? ఇలాగా ఈ విధంగా అయితే గీసుకోవాలి. తర్వాత నెక్ వచ్చేటప్పటికి 2.5 నెక్, ఇక్కడ నుంచి షోల్డర్ ఎంతైతే ఉందో అంత పెట్టేసుకోండి. చంకడ మటుకు 5.5 అయితే తీసుకోండి, సరిపోతుంది. 5.5. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, 5.5 సరిపోతుందా లేదా అనేసి. కరెక్ట్గా సరిపోతుందని ఇక్కడి నుంచి 1.5 తీసేసుకొని ఈ విధంగా చంక రౌండ్ అయితే ఇచ్చేసుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్ కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు వెనక వీపుని ఈ విధంగా పెట్టేసేసుకొని ఇలా మధ్యలోకి అయితే తీసుకోవాలి. తీసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడికి ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ పైకి. ఇప్పుడు నెక్ అయితే గీసేసుకోండి.
నెక్ రౌండ్ అయితే కట్ చేసేస్తున్నాము ఈ విధంగా. ఈ విధంగా చంక రౌండ్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఈ విధంగా చంక రౌండ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేద్దాం. ఇక్కడ నుంచి ఇలా అన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకొని చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలండి. ఫస్ట్ ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలి. ఈ ఫ్రంట్ ఇలా వేసేసుకొని పైన షోల్డర్ నుంచి ఇక్కడ పెద్ద డాట్ వరకు మనం చెస్ట్ పొడవుగా అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చిందనమాట చెస్ట్ పొడవు. దీన్ని అయితే ఇలాగా మట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఇలాగా ఇలా ఫ్రంట్ నెక్ను కూడా గీసేసుకొని ఫస్ట్ ఇలాగ అవుట్ సైడ్ మొత్తం అయితే కట్ చేసేసుకోండి. ఇలా కదిలిపోకుండా తీసుకోండి క్లాత్ని. ఈ విధంగా ఇలా కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా పట్టేసుకొని ఫ్రంట్ నెక్ వచ్చి ఒక 6 ఇంచులు పెట్టుకోండి. ఎందుకు అని అంటే మనము షేప్ బెల్ట్ వేసిన తర్వాత నేను కట్ చేస్తానండి. ఒకరు మా స్టిచ్చింగ్ ఛానల్ స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, ఎలా కట్ చేస్తాను అనేది మీకు ఐడియా వస్తుంది. ఈ విధంగా గీసుకోవాలి. ఇక్కడ కింద చెస్ట్ పొడవు పెట్టాం కదా, అక్కడ నుంచి ఒక 2 ఇంచులు ఇట్లా పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 3 ఇంచులకు ఒక మార్క్, 2 ఇంచులకు ఒక మార్క్ మనం డాట్ పట్టడం కోసం ఈ విధంగా. చూసారా ఎంత ఈజీగా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందో. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేద్దాం. ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుందండి వేసుకుంటే. ఇలాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ 2 ఇంచులకి ఒక కట్ పెట్టుకోండి. ఫ్రంట్లో కూడా కొంచెం లోతు, ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులు డౌన్ కాడ నుంచి మనం లోతు అయితే తీసుకోవాలన్నమాట. పైన నుంచి తీసామంటే షోల్డర్ తగ్గిపోతుంది. ఈ విధంగా తీసేసుకోవాలి. ఫ్రంట్ లోతు కూడా ఈ విధంగా తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక డాట్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఉక్సులు పట్టు అదే హెమ్మింగ్ షేప్ బెల్ట్ ఏ విధంగా తీస్తానో చూడండి. అది బ్లౌజ్లో నుంచి కూడా మనం తీసుకోవచ్చు.
ఇక్కడ నుంచి కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి, పైన ఒక హాఫ్ ఇంచ్, ఇట్లా మధ్యలో కూడా కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచ్. ఈ విధంగా అంటే వీళ్ళ బ్లౌజ్ ప్రకారం మనం తీసుకోవాలి అంటే ఈ విధంగా వస్తుంది. ఇంతేనండి. ఇలాగాని కట్ చేసుకున్నాము అంటే మనకి పర్ఫెక్ట్ ఆ బ్లౌజ్ ఎలా ఉందో ఈ బ్లౌజ్ అనేది కూడా మనకి అలానే కటింగ్ వచ్చేస్తుంది. కస్టమర్స్కి కూడా కరెక్ట్గా ఫిట్ అవుతుంది, ఎటువంటి కంప్లైంట్ అయితే రాదనమాట. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.